Shivananda Lahari. ఓ మనసా, కుండలు తయారు చేయడానికి మట్టి సాధనము, దానికి పరమాణువులు కారణము. కొండ మీద పొగ కనబడుతూ ఉంది కాబట్టి అక్కడ నిప్పు ఉన్నది. బట్టలు దారం వల్ల తయారవుతాయి. ఇలాంటి తర్కశాస్త్రవాదాల్లో ఏదీ యముణ్ణి అడ్డగించలేదు. వ్యర్థవాదాలతో కంఠాన్ని శోషింపచేసుకోకు. పరమేశ్వరుని పాదపద్మాలను సేవించి సుఖించుము. ఓ పరమశివ, నా మనస్సు నీ పాదపద్మములందు, వాక్కు నిన్ను స్తుతించడంలోను, చేతులు నిన్ను పూజించడంలోను, చెవులు నీ కథాశ్రవణంలోను, బుద్ధి నీ ధ్యానంలోను, కళ్ళు నీ దివ్యమంగళ విగ్రహాన్ని చూచుటయందు లగ్నమై ఉండుగాక. ఇక మీదట నా సర్వేంద్రియాలు పర విషయాలను ఎరగకుండునుగాక. ఓ పశుపతి, సర్వేశ్వరుడవైన నిన్ను మనస్సులో చింతించక మూఢమతియగు మానవుడు ముత్యపు చిప్పను వెండిగాను, గాజు ముక్కను మణిగాను, పిండి నీటిని పాలుగాను, ఎండమావుల్లో నీళ్లను చూచి ఎలా భ్రాంతి కలిగించుకుంటాడో అలా నీకంటే పరులైన వారిని దేవుడనే భ్రాంతితో సే సేవిస్తున్నాడు. ఓ ఉమాపతి, మానవుడు తెలివి తక్కువ వాడై నీ ఆరాధనకై పువ్వులను సేకరించవలెననే లోతైన చెరువులోకి దిగుతున్నాడు. నిర్జన అరణ్యాలలో, ఎత్తైన పర్వతాలలో పరిభ్రమిస్తున్నాడు. కానీ మనస్సనే పద్మాన్ని నీకు సమర్పించి ఇచట సుఖంగా స్థిరంగా ఉండడం తెలుసుకోలేకున్నాడు కదా, ఏమి ఆశ్చర్యము! మనస్సును భగవంతుడికి సమర్పించడం సర్వోత్కృష్టమైన పూజ అని భావం. ఓ పరమేశ్వర, దేవ మానవ జన్మలు గాని, గిరి వనాదులలో మృగజన్మ గాని, చీమ దోమ క్రిమి కీటక పశుపక్షాది ఏ జన్మ లభించినా లభించని, కానీ నీ పాదారవింద సంస్మరణమనే పరమానంద ప్రవాహంలో విహరించగల ఆసక్తి కలిగితే చాలు, జన్మ ఏదైనా బాధ లేదు.